అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కలుషిత ఆహారంతో 79 మంది విద్యార్థులకు అస్వస్థత. అల్లూరు జిల్లా జమ్మిగూడ గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఘటన. అరకులోయ ఏరియా ఆసుపత్రికి 61 మంది తరలింపు, ముగ్గురు పరిస్థితి విషమం. ఆశ్రమ పాఠశాలలోనే మిగిలిన వారికి వైద్య సేవలు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలోని డుంబ్రిగూడ మండలం జమ్మిగూడ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారం కారణంగా 79 మంది గిరిజన విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. శుక్రవారం రాత్రి 7 గంటల సమయంలో కోడిగుడ్డు రసంతో భోజనం తిని కొద్దిసేపటికే విద్యార్థినులు వాంతులు చేసుకున్నారు. వీరిలో 61 మందిని హుటాహుటిన అరకులోయ ప్రాంతీయ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించారు. వీరిలో 7వ తరగతి చదువుతున్న సౌజన్య, 6వ తరగతి చదువుతున్న ఎస్ దీవెన, 8వ తరగతి చదువుతున్న జెస్సీల పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఆశ్రమ పాఠశాలలో మొత్తం 520 మంది గిరిజన విద్యార్థులు ఉన్నారు. ప్రాంతీయ ఆసుపత్రిలో 61 మంది వైద్య సేవలు పొందుతుండగా జమ్మిగూడ ఆశ్రమ పాఠశాలలోనే మిగిలిన విద్యార్థినులకు ఇల్లుగూడ పిహెచ్ వైద్య బృందం వైద్య సేవలు అందిస్తుంది. రాత్రి 11 గంటల 30 నిమిషాల సమయంలో డిఎంహెచ్ఓ డాక్టర్ జమల్ బాషా అరకులోయ ప్రాంతీయ ఆసుపత్రికి చేరుకుని విద్యార్థినులకు అందిస్తున్న వైద్య సేవలను సమీక్షించారు.